ఒంగోలు 49వ డివిజన్లో దామచర్ల జనార్దన్ గెలుపు సంబరాలు ఘనంగా నిర్వహించారు. నల్లబోతు రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ విజయోత్సవ వేడుకల్లో డాక్టర్ సరోజిని, యామల బాలకృష్ణ, పొనుగుపాటి వెంకటేశ్వర్లు, బైనబోయిన శ్రేణులతో పాటు టీడీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని డీజేకు జిందాబాదులు కొట్టారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో.
పడి ఈరోజు మనం ఇక్కడ అందరం ఎందుకు చేరున్నామో మీ అందరికీ తెలుసు. ఇది అందరి మన సమిష్టి కృషి వలన ఇంత పెద్ద భారీ మెజార్టీతో మనం డీజే దామచర్ల జనార్దన్ గారిని గెలిపించుకోగలిగాము. ఇది మన అందరి సమిష్టి కృషి. మొదట్లో పార్టీ స్థాపించిన మొదట్లో వచ్చిన మెజార్టీ కన్నా ఈసారి మంచి మెజార్టీతో మనం గెలిచాము. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది అనుకున్నాం, కానీ ఇంత భారీ మెజార్టీతో ఇంత బాగా మనం ప్రజల్లో చైతన్యం వచ్చి ఇంత మంచి మెజార్టీతో మనం ప్రభుత్వాన్ని తెచ్చుకుంటామని ముందుగా ఎవరూ ఊహించలేదు. ఇది ఊహించని సంఘటన. ప్రజలు బాగా చైతన్యవంతులయ్యారు. ఈ పరిపాలన గత 5 ఏళ్ల నుంచి ప్రభుత్వంలో ఏమేమి అరాచకాలు జరిగినాయి అవన్నీ అందరిలో ఉండిపోయినాయి. అందువల్ల అందరూ బాగా చైతన్యవంతులయ్యి సుపరిపాలన కోసం అభివృద్ధి సంక్షేమ కాంక్షించి అందరూ ఓటు వేసి చక్కగా మంచి మన గవర్నమెంట్ని స్థాపించేటట్టుగా మంచి మెజార్టీతో మనం తెచ్చుకున్నాం ప్రభుత్వాన్ని. అది మన దగ్గర ఏమన్నా సమస్యలున్నా ఏ ఏ అవసరాలున్నా మనం వెంటనే డీజే గారికి చెప్పుకొని తీర్చుకునే అంత అవకాశం వచ్చింది మనకి. మనకి ఇక నుంచి ఎటువంటి లోటుపాట్లు లేకుండా మంచిగా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ 5 ఏళ్ళు మంచి పరిపాలన తెచ్చుకుందాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారము. ముందుగా మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఈ నియోజకవర్గము ఎమ్మెల్యే అయిన దామచర్ల జనార్దన్ గారికి శుభాభినందనలు. చాలా ఎక్కువ మెజారిటీతో వచ్చామండి, ఇంత ఊహించలేదు. ఇక రాక్షస పాలన అణిగిపోయింది, ఇక మనమే రాజ్యం, మనదే రాజ్యము, టీడీపీనే రాజ్యము. ఇక కరెంటు బిల్లులు జనాలకు బాగా మార్పు వచ్చేసింది. ఈ పరిపాలనకి విసిగిపోయి అందరు చాలా మారారండి. ఇది ఊహించని విజయము. ఈ విజయాన్ని అందరం ఆనందంగా సంతోషంగా సెలబ్రేట్ చేసేసుకున్నాము.
మనం అనుకోని మెజార్టీతో గెలవడానికి కారణం ఏంటంటే ప్రజల సహకారమే. జనాలు ఎవరు వస్తే మంచి వ్యక్తి అనేది నిర్ణయించుకొని వేసినందుకు చాలా ఆనందంగా ఉంది. రాక్షస పాలన నుంచి బయటపడాలంటే ఎలాగని వాళ్ళే ఆలోచించుకున్నారండి. ఏ విషయం కూడా ఎవరు వచ్చినా కూడా ఏమంటారని చెప్పి భయభ్రాంతులతో ఉండి సైలెంట్ ఓటింగ్ అయితే మాకు చాలా ఇదిగా ఉందండి. వాళ్ళు చేసిన అరాచకాలకు వాళ్ళకే బుద్ధి చెప్పారు. మీకే వేస్తాం మీకే వేస్తాం అంటూ ఆ రాక్షసులు వాళ్ళు తట్టుకోలేక లాస్ట్కి చాలా మంచి పని చేశారండి. ఎవరు వస్తే అభివృద్ధిలోకి వస్తారనేది తెలుసుకున్నారండి. అసలు ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత 32,000 26,600 మెజార్టీ తను బరాయించలేక, సైకో పరిపాలన పడలేక, చెత్త పన్నులు కట్టలేక, ఇంటి పన్నులు అనేది వాడి ఇష్టం వచ్చినట్టు పెంచి సైకో జగన్ గారి పరిపాలన తట్టుకోలేకపోయారండి జనాలు ఇన్ని రోజుల మించి. ఈ రోజు నుంచి రాక్షస పాలన నుంచి విముక్తులమయ్యి రామరాజ్య పాలనలోకి అడుగు పెడుతున్నామండి. మనకు ఏది కావాలన్నా కూడా మన బాబు గారు అండగా నిలుస్తారు. దామచర్ల జనార్దన్ అన్నగారు అందరికీ నేను తోడున్నానమ్మా అంటూ మన వెనకుండే నడుస్తారండి. మనం ఎప్పుడు మన జనార్దన్ గారిని ఎనీ టైం పోయి మా అన్న మాకు ఇది కావాలి అంటే నేనున్నాను చెల్లెమ్మలారంటూ మన వెంట నిలబడి వస్తారు. అసలు మనం ఊహించిన మెజార్టీతో గెలవటం అనేది చరిత్రలో ఇదే.
అతి పెద్ద పండగ తెలుగుదేశం పార్టీ విజయం. ఈ విజయం వెనకాల ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఓటరు కష్టం ఉంది. అందరికీ ముందుగా శుభాకాంక్షలు. అలాగే తెలుగుదేశం పార్టీ రావడం అనేది ఈరోజు స్వతంత్రం వచ్చినట్టుగా రాష్ట్రం మొత్తం పండగ చేసుకుంటున్నారు. ఇక ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా అత్యధిక మెజార్టీతో గెలిచిన దామచర్ల జనార్దన్ గారు, ఆయన అభివృద్ధి ఆయన్ని గెలిపించింది. ఈరోజు ఆ దామచర్ల జనార్దన్ గారికి ఇంత మెజార్టీ వచ్చిందంటే కేవలం ఆయన అభివృద్ధి, ఆయన యొక్క కృషి, ఆయన యొక్క డిగ్నిటీ, ఆయన హుందాతనము ఈరోజు గెలిపించింది. ఇకనైనా ఒంగోలు చాలా ప్రశాంతంగా ఉండాలి, ఉంచుతారని గతంలో జరిగిన హత్యలు కానీ కబ్జాలు కానీ వీటన్నిటికీ తగిన మూల్యం చెల్లించే రోజు ఈరోజు వచ్చింది. అందరికీ మరొకసారి ఒంగోలు ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు.